దేశంలోనే ఉత్తమ విద్యా విధానాన్ని రాష్ట్రంలో అమలు చేసేందుకు లోకేష్ కృషి చేస్తున్నారని మంత్రి టీజీ భరత్ అన్నారు. నగరంలోని ఓ ప్రైవేటు పాఠశాల కార్యక్రమంలో మంత్రి పాల్గొన్నారు. విద్యార్థులను ఉన్నత స్థానంలో నిలిపే మంచి పాఠ్య ప్రణాళిక అమలు చేస్తామన్నారు. విద్యార్థులు ఆత్మవిశ్వాసంతో ఉండాలన్నారు. కర్నూలు జిల్లాలో నూతన పరిశ్రమలు వస్తున్నాయని వాటి ద్వారా యువతకు ఉద్యోగ అవకాశాలు లభిస్తాయని చెప్పారు.
గవర్నమెంట్ వచ్చిన తర్వాత, ఎన్డీఏ గవర్నమెంట్ వచ్చిన తర్వాత నారా లోకేష్ గారు he's been telling regularly, curriculum ఏదైతే ఉందో best of the best curriculum తేవాలా, ఇండియాలో బెస్ట్ కరికులం మన ఆంధ్రప్రదేశ్లో ఉండాలా అని చెప్పి he's is putting lot of efforts అండి. Lot of research is going on and నాకు తెలిసి with in this five years మా పీరియడ్లో ఖచ్చితంగా we'll be able to do the best curriculum అనేది నేనైతే గ్యారంటీ చెప్పగలుగుతా. I'm very confident that industries వస్తాయి, ఇక్కడ జాబ్స్ పుడతాయి. ఓర్వకల్ ఇండస్ట్రియల్ పార్క్లో బాగా మంచి ఇండస్ట్రీస్ వస్తుంది.